నువ్వు మొగోడు అయితే దోన్కు వచ్చి తిరిగి మళ్ళా పొమ్మని చెప్పాడు.
వాళ్ళ ప్రభుత్వం.
వాళ్ళ ప్రభుత్వం, డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్. నిజంగా చచ్చిపోతే ఏమనిపించింది ఆ కిక్కు. నేను కర్నూలు టు దోన్ 51 కిలోమీటర్స్. కర్నూలు నుంచి దోన్ నా కారు పోవాలంటే 50 వెహికల్స్ ఏది ఎస్కార్ట్ ఉండేది. ప్రతి కారులో 10 మంది ఉండేవాళ్ళు. వాళ్ళ కారులో కూర్చొని ఊపుతారు, లుంగి కట్టుకుని మీసాలు పెట్టుకొని, ఒక చేత్తో కారు పట్టుకొని ఒక చేత్తో సంచి, సంచి ఏముండేది
బాంబులు, కత్తులు, బాంబులు.
పెట్టుకునేవాళ్ళు. అంటే 500 మెంబర్స్ నన్ను గార్డ్ చేసేవాళ్ళు.
ఏ సినిమా స్టోరీ చెప్పుకొచ్చారు? సినిమా స్టోరీనే కదా పక్కా. లేకపోతే నువ్వు వెళ్ళడం ఏంటి డ్రోన్కి? 50 కార్లు ఏంటి? ఒక్కొక్క కారులో 50 మంది ఉండడం ఏంటి? అలా మళ్ళీ సంచులతో కత్తులు బాంబులు పట్టుకోవడం ఉండడం ఏంటి? అబ్బే సొల్లు చెప్తానికైనా కానీ కొద్దిగా ఇది ఉండాలి. సినిమాల ప్రభావం. పగటిపూట నిద్రపోతే అలాగే ఉంటుంది. పగటిపూట నిద్రపోవడం, పగటిపూట మందేయడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనకి ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. మనకు మనం హీరోగా, మనకు మనం పెద్ద తోపు తురుముగాలాగా ఊహించేసుకుంటాం అన్నమాట. అది చెప్తానికైనా ఉండాలి కదా. మన స్థాయి ఏంటి, మన రేంజ్ ఏంటి? 50 కార్లు ఎక్కడ, ఒక్కొక్క కారులో 10 మంది ఎక్కడ, ఒక్కొక్క కారులో 10 మంది ఏడబట్టేస్తారు అంటే అన్ని ఎస్యూలే, అన్ని పెద్ద కార్లే. అబ్బే సినిమాల ప్రభావం మీ పైన గట్టిగా ఉందండి. సుధాకర్ రెడ్డి గారు, మీ పైన సినిమాల ప్రభావం గట్టిగా ఉంది. ఎందుకు జోకర్ అయిపోతున్నాం మనం, కామెడీ అయిపోతున్నాం మనం. అయ్యే వీడియో చూసే ఏమంటున్నారు, వాడి అమ్మ జీవితం 50 కార్లు అంట, 500 మంది అంట, కత్తులు బాంబులు పట్టుకుని Ponnavolu సుధాకర్ రెడ్డిని కాపాడేశారంట. సమరసింహారెడ్డి, ఇంద్రసేన, ఇంద్ర సినిమా చూపించేస్తున్నారు మీకు. మరి పట్ట పగల మాకు సినిమా చూపించేస్తున్నారు మాకు. అది చెప్పుకోవడానికన్నా కొద్దిగా ఉండాలి. సీఎం రేంజ్ వ్యక్తికే అంత సెక్యూరిటీ ఉండదు. 500 మంది అనేది కష్టమైన పని, అది జరిగే కార్యక్రమం కాదు, జరిగే పని కాదు. చెప్పుతానికైనా ఉండాలి. మీరు చెప్పడం వెనకాతలో ఉన్న వాళ్ళు తప్పట్లు కొట్టడం అదొక పెద్ద కామెడీ. మీరు చెప్తే చెప్పారు, కాదనట్లా నేను. సరే అలాగే మాట్లాడుతూ ఉంటారు లేదా అనుకుంటే వాళ్ళకైనా ఉండాలి కదా. అంటే పూర్తిగా ఒక రకంగా కూడా కనబడట్లే మీకు. వాళ్ళు మీ కంటికి ఎరుపప్పలా కనబడుతున్నారు ఇంకా వాళ్ళు మీకు కదా. సినిమాలు తక్కువ చూడండి. సినిమాల్లో జరిగే స్టోరీలు, చేజింగ్లు, అందులో ఉన్న హీరో క్యారెక్టర్లు, ఆ హీరో క్యారెక్టర్లు అన్నింటిలో కూడా మీరే ఊహించేసుకుంటున్నారు. మీకు మీరు ఈ హీరోగా ఊహించేసుకొని ఆ చేజింగ్ ఉంది కదా అదే సీలో నేనంటే ఎలా ఉంటది, వాళ్ళు ఏదో తెలుగు సినిమా చూడలేనట్టు, అలాగే తెలుగు రానట్టు. అయ్యో రామ రామ, మీ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా నవ్వుకోవాల్సి వస్తుంది. దాన్ని మించిన కామెడీ లేదేమో. నేను చూసిన బెస్ట్ కామెడీలో అదొక వీడియో అండి. అంటే జనరల్గా నవ్వుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి వీడియో చూస్తాం అప్పుడప్పుడు. మా అదృష్టమో మా దురదృష్టమో లేదంటే మా కర్మో తెలియదు, కానీ ఇవాళ మీ వీడియోలు చూస్తున్నాం.
ఇందాక వీడియో చూసాం, బోరు మనకు ఒక్కటే ఏడ్చేశారు. ఏడ్చేసి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు పోరాడుతున్నాడు, చాలా ప్రమాదంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో ఉండడం కాదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎవడైనా ప్రమాదంలో ఉంటాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో ఉండే వ్యక్తి అయితే కాదు. అది నువ్వు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం అదొకటే. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎవడైనా ఇబ్బంది పడతాడేమో కానీ ఒకరి వల్ల జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడతాడంటే కల. ఇంకేదో కేసుల గురించి వాటి గురించి చెప్పుకోవచ్చు, సరే ఏదో భజన చేసుకోవచ్చు, ఇంకా అట్లన్నిటి గురించి మాట్లాడుకోవడం టైం బొక్క. నేను ముఖ్యంగా చేయకపోతే ఇందాక చేసాం కదా మళ్ళీ ఈ మధ్య ఎందుకు చేద్దాం టైం బొక్క అనుకున్నా. కానీ ఆత్రం ఆగదే నాకు కూడా ఖచ్చితంగా చేయాలి. మనం మాట్లాడిన మాటలు అలాంటివి మరి చేయకుండా ఉండలేము. సినిమా చూడడం తగ్గించేసేయండి, ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాకండి. సినిమాలో జరిగే సీన్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ చెప్పే మాకండి. నాకు అదే నవ్వు వచ్చింది. నాకు ఒక సినిమా గుర్తుకొచ్చింది, అందులో కూడా అంతే చేజింగ్ ఎలాగో ఉంటుంది. ఒక 50 కార్లు, ఆ కార్లు బయట నుంచి కొంతమంది తెల్ల పంచ ఆ లుంగి కట్టుకొని మీసాలు తిప్పుకుంటా కత్తులు బాంబులు చేతులు తెల్ల ఊపుతూ ఉంటారు. ఆ సినిమా చూపించేస్తున్నారు మా కళ్ళకి. మీరు దయచేసి వద్దు సినిమా స్టోరీలు, రియాలిటీలోకి వచ్చేసేయండి. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి బంద్ చేయడం, ఒకే ఒక్కడు, ఒక మగాడు, అతడే ఒక సైన్యం, సినిమా పేర్లు సినిమా స్టోరీలు చెప్పొద్దు మాకు. ఇంకా ఆఖరి రాగంగా కన్నీళ్ళు కన్నీళ్ళు సింపతి కోసం ఆ రోజుకు క్యారెక్టర్ బయటకు వస్తూ ఉంటే మాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో చెప్తూ ఉన్నారు. మీరు కానీ లేదంటే మా పేటీఎం అనలిస్టులు కానీ మా పేటీఎం జర్నలిస్టులు కానీ, జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు, ధీరుడు, ఆకాశంలో సుక్క, కర్మ కాకపోతే ఈ వీడియో చేయడం టైం బొక్క మీ గురించి నిజంగా అనిపిస్తుంది నాకు. దయచేసి ఉపన్యాసాలు వద్దు. ఎందుకు ఊరికే ఎవడు నమ్మేటట్టు ఉండాలి కదా. మనం నాలుగు మాటలు మాట్లాడితే కనీసం అందరూ మూడు మాటలన్నా నిజం ఉండాలి. ఒక మాట అయితే ఖచ్చితంగా ఏచులు కొద్ది పోతారా, ఏచులకి వెళ్తూ ఉంటారు. సరే ఎక్స్ట్రా మాటలు మాట్లాడితే మాట్లాడాలి అని చెప్పి అనుకోవచ్చు. 10 నిమిషాలు మాట్లాడితే 10 నిమిషాలు అబద్ధాలు ఉండకూడదు, 10 నిమిషాలు సొల్లు ఉండకూడదు, నవ్వుల పాలు అయిపోతాం మనం ఇవాళ అవునట్టు. ఇవాళ నీకు సింపతి వచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం నిన్ను బాగా ట్రోల్ చేస్తున్నారు. ఘోరాది ఘోరంగా ట్రోల్ అవుతుంది నువ్వు అయితే, అదైతే పక్కా. ఉన్న పేరు పోయింది. Ponnavolu సుధాకర్ రెడ్డి అంటే నిన్న దాకా పేరు ఉండేది, అది పోయింది. మరి బొత్తిగా ఎంత కామెడీ పీస్ ఏంట్రా, తలకి తోక సంబంధం ఉండాలిగా మనం మాట్లాడితే.
అది కూడా సంబంధం లేకుండా సినిమా స్టోరీలు చెప్పుకుంటూ వెళ్తే అలాగే నవ్వుల పాలు అయిపోతాం. సినిమా స్టోరీలు సినిమా కథలు చెప్పమాకండి, రియాలిటీలోకి రండి. అక్కడికి వెళ్ళి మనం చెప్పాల్సింది, ఇగో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు, అలాంటి నాయకుడు ఉండడం మన అదృష్టం అని చెప్పాలా. మనం పోరాడేది జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, జాతి కోసం, మన రెడ్ల కోసం, మన కులం కోసం. ఈ ఉపన్యాసాలు వినకూడదు. ఇందాక ఎడితే దాటాడు, ఇందాక ఎడితే ఎడితే అదే అంటున్నాడు. మనం పోరాడేది జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, జాతి కోసం. ఏం జాతి కోసం? ఏమన్నా నాశనం చేద్దాం అని చెప్పేసి అని అంటే ఉండొచ్చు, ఉండకుండా ఉండదు. నేనేమంటానంటే పర్టికులర్గా ఒక కులానికి ఆపాదించి నేను మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తన అనుకూల వర్గం ఏదైతే ఉందో, తన కోటరీ ఏదైతే ఉందో, తన చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడ్డారు తప్పితే జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరూ బాగుపడలా, ఏ ప్రాంతం అభివృద్ధి చెందలా, ఎవరిని బాగు చేయలే. అయితే కొంతమంది ఆర్టిస్టులను తీసుకొచ్చాడు, కొంతమంది ఆర్టిస్టులు మాత్రం తీసుకొచ్చాడు. అది మాత్రం నేను పక్కాగా చెప్పగలుగుతా. మిమ్మల్ని కానీ, మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తులు కానీ, ఇంకా కొంతమంది వ్యక్తులు కానీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత ప్రచారం చేయించడం తప్పితే ఎవ్వరికీ ఉపయోగం లేదు, మాకు కానీ రాష్ట్రానికి కానీ. ఈ పనికి మన సొల్లు మాటలు మానేయండి, సినిమా స్టోరీలు చెప్పమాకండి, చాలా దరిద్రంగా ఉంది. నవ్వుకోవాలంతే. అంత చదువు చదివి ఆ స్థాయిలో ఉండి మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతూ నవ్వుల పాలు అయిపోతారు కదా. మీరు నవ్వుల పాలు అవుతారా ఎవరా? మరి ఆ మాత్రం ఇంక జ్ఞానం కూడా లేకుండా మీరు ఏది పడితే మాట్లాడితే ఎలాగండి? నువ్వు మాట్లాడితే మాట్లాడు, నీ గురించి నేను మాట్లాడుతా అంటే ఖచ్చితంగా తెలియాలి కదా, జనాన్ని కూడా తెలియాలి కదా. సొల్లు చెప్తున్నారు కదా, ఇతర దేశాలు వెళ్ళి కూడా అదే పాఠమా? దేశం కానీ దేశం ఇక్కడ చెప్పామంటే ఓకే, నీ చుట్టూ ఉన్న వ్యక్తులందరూ కూడా చదువుకున్న వ్యక్తులు, వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళకు ఒక ఆలోచన విధానం ఉంటుంది. మరీ ఇక్కడ ఉన్నంత ఇదిగా అక్కడ ఉంటారని చెప్పి నేను అనుకోను.